Anakapalli జిల్లా నక్కపల్లిలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బల్క్ డ్రగ్ పరిశ్రమను వ్యతిరేకిస్తూ జాతీయ రహదారిపై మత్స్యకారులు ఆందోళనకు దిగారు. దీంతో పోలీసులు మత్స్యకారుల మధ్య వాగ్వాదం జరిగింది. ఆందోళన కారణంగా హైవేపై రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో వాహనాలను నర్సీపట్నం మీదుగా మళ్లించారు. తమను పరామర్శించేందుకు వచ్చే నేతలను కూడా పోలీసులు అడ్డుకుంటున్నారని గంగపుత్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. ప్లకార్డులు పట్టుకొని బల్క్ డ్రగ్ పరిశ్రమకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తమకు సంఘీభావం తెలిపేందుకు వచ్చిన బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్, సిపిఎం నేత అప్పలరాజును విశాఖలో పోలీసులు అడ్డుకోవడం దుర్మార్గ చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ నాగేంద్ర కుమార్ Live లో అందిస్తారు. నారేంద్ర నాగేంద్ర కుమార్, చెప్పండి, మత్స్యకారుల ఆందోళనపై మీ దగ్గరున్న latest updates ఏంటి?
Anakapalli జిల్లా నక్కపల్లి బల్క్టెక్స్ ఫార్మా ఫార్మాని వద్దను వద్దని రాజీపేట గ్రామస్తులు అయితే ముప్పై రోజులు బట్టి ఇక్కడ నిరాహార దీక్షలు చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోని వీరికి సంఘీభావం తెలపడానికి వైజేసీ రామకృష్ణ యాదవ్ యాదవ్ ఇతన వీళ్ళకి సంఘీభావం తెలపడానికి మన ఐదో తారీఖుని ఇక్కడ రావాల్సింది. అయితే ఆయన్ని ఆ రాజమండ్రిలోని పోలీసులు అడ్డగించి ఆయన్ని ఇక్కడికి రాకుండా చేశారు. మరోసారి కోర్టు నుండి స్టే తెచ్చుకొని పర్మిషన్ తెచ్చుకొని ఆయన ఈరోజు విశాఖ నుండి మత్స్యకారులను కలిసి వీళ్ళకి సంఘీభావం తెలిపి వీళ్ళకి మద్దతుగా నిలబడదామని వచ్చారు. కానీ వైజాగ్లో కూడా ఆయన్ని అడ్డగించారు. ఈ నేపథ్యంలో ఆగ్రహించిన మత్స్యకారులు ఆగ్రహించిన మత్స్యకారులు మాకు సంఘీభావం తెలపడానికి వచ్చిన వామపక్ష నేతలను కూడా అడ్డుకుంటున్నారని చెప్పి ఏంటి ప్రభుత్వం ఎటువంటి స్పందించడం లేకపోవడంతో మాకు మాకు సంఘీభావం తెలుపు తెలపవలసిన అధికార నాయకులను కూడాను పోలీసులు అడ్డుకుంటున్నారని చెప్పి వీళ్ళు ఈ రోజు నేషనల్ హైవే మీద బైఠాయించారు. ఈ నేపథ్యంలో పోలీసులకి మత్స్యకారుల మధ్యన వాగ్వాదం జరిగింది. అయినా సరే పోలీసులు మత్స్యకారులు నివారించలేకపోయారు, ఎక్కడ అడ్డగించలేకపోయారు. హైవే మీదకి వచ్చి వాహనాలకి అడ్డుగా వచ్చి వినాదాలు చేశారు. అయితే కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో వాహనాలు కూడాను నర్సీపట్నం మీదుగా వయా దీన్ని మళ్లించవలసి వచ్చింది.
ఈ ఘటనపై అధికారులు స్పందించారా?
ఇప్పుడు వరకైతే ఇంకేమి స్పందించలేదు. అయితే ఇప్పుడు ఈ మత్స్యకారులకి పోలీసులకి వాగ్వాదం జరగడం వల్ల ఆ గతంలో ఒక ఐదు రోజుల ముందు నాలుగు రోజుల ముందుట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ పర్యటనలు మత్స్యకారుల కాకినాడ పర్యటనలో కూడాను ఈ బల్క్ డ్రగ్స్ నక్కపల్లి వివాదంపై వివరించారు. అక్కడ కూడా ఈ ప్రస్తావన వచ్చింది. దాంతో ఆ మూడు నాలుగు రోజుల్లో పవన్ కళ్యాణ్ కూడా మత్స్యకారుల్ని కలిసి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ని క్లియర్ చేసి ప్రభుత్వం నుండి భరోసా ఇచ్చేందుకు చూస్తామన్నారు. అయితే ఇప్పటికీ కూడాను ప్రభుత్వం నుండి అయితే వీళ్ళకి ఇంక ఎటువంటి భరోసా రాకపోవడంతో ఆగ్రహించిన మత్స్యకారులు హైవే రోడ్డు మీద బైఠాయించి ధర్నా నిర్వహిస్తున్నారు.
Right, thank you Nagendra Kumar.
Anakapalli జిల్లా నక్కపల్లిలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బల్క్ డ్రగ్ పరిశ్రమను వ్యతిరేకిస్తూ జాతీయ రహదారిపై మత్స్యకారులు ఆందోళనకు దిగారు. దీంతో పోలీసులు మత్స్యకారుల మధ్య వాగ్వాదం జరిగింది. ఆందోళన కారణంగా హైవేపై రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో వాహనాలను నర్సీపట్నం మీదుగా మళ్లించారు. తమను పరామర్శించేందుకు వచ్చే నేతలను కూడా పోలీసులు అడ్డుకుంటున్నారని గంగపుత్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. ప్లకార్డులు పట్టుకొని బల్క్ డ్రగ్ పరిశ్రమకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తమకు సంఘీభావం తెలిపేందుకు వచ్చిన బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్, సీపీఎం నేత అప్పలరాజును విశాఖలో పోలీసులు అడ్డుకోవడం దుర్మార్గ చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు.